Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం పెరుగుదలకు ఇంట్లోనే చేసుకోవడానికి ఏదైనా సులువైన మార్గం ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో అంగం పెరుగుదలకు ఇంట్లో చేసుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అది మేము కూడా ఉపయోగించేటువంటి చిట్కానే ఈ రోజు నేను చెప్తున్నాను. దీనికి కావాల్సింది లింగ దొండ గింజలు. గుర్తుపెట్టుకోండి, లింగ దొండ గింజలు. ఈ లింగ దొండ గింజలు అనేటి మామూలుగా ఎలా అంటే ఆ గింజ మీద లింగం ఆకారం వస్తుంది. అటు తిప్పి చూసినా ఇటు తిప్పి చూసినా ఆ గింజకు లింగం ఆకారం ఉంటుంది. మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు లింగ దొండ గింజలు అని. ఇవి చౌదాపూడి దుకాణాలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈ లింగదొండ గింజల్ని మేము కూడా అంగ పరిమాణం పెంచేటువంటి ఆయిల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇది అందిస్తుంది. మీరు చేయవలసింది అలా ఏంటంటే, నేను చెప్పిన ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ మీరు తీసుకోండి. ఒక మూడు ఐటమ్స్ మాత్రమే. ఒకటి వచ్చేసి నువ్వుల నూనె, రెండోది ఆవ నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె. ఈ రెండు నూనెలతో పాటుగా అంటే ఇవి ఒక వంద గ్రాములు వంద గ్రా హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఈ లింగదొండ గింజల్ని అందులో వేసి నిదానంగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత గింజలన్నీ నల్లగా మాడిపోతాయి. మాడిపోయిన తర్వాత దీన్ని వడబోసుకొని భద్రపరుచుకొని ప్రతిరోజు అంగం మీద ఇలా రోజు రెగ్యులర్గా ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మసాజ్ చేస్తూ ఉన్నట్లయితే అంగ పరిమాణం అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది. బిలో ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు మాత్రమే. కొంతమందికి పెరగకపోవచ్చు, బట్ కొద్దిగా లావ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వాళ్ళ శరీర తత్వాలను బట్టి, వాళ్ళ జీన్స్ బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మంత్స్ మాత్రం దీన్ని మసాజ్ చేసుకోవాలి. Daily one or two times చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అండ్ ఈ లింగదొండ గింజల్ని దంచుకొని కూడా ఇంకా మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే దీని యొక్క ఫలితం అనేది చాలా త్వరగా వస్తుంది. ఓకేనా? అంతేకాకుండా దీన్ని స్త్రీలు కూడా తీసుకోవచ్చు. స్త్రీలు తీసుకోవడం వల్ల గర్భదోషాలు అనేది తొలగిపోయి పిల్లలు పుట్టకపోవడం, పీసీఓడి సమస్యలు, over bleeding, white discharge, red discharge ఇలాంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఇవి సర్టెన్ సీజన్లో మాత్రమే ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ఆ సీజన్ బట్టి మీరు తీసుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ మేము తీసుకోలేము, చేసుకోలేము అని అనుకుంటే వీటిని మేము కావాలంటే కూడా ఈ ఆయిల్ ఉంటుందండి, వీటితో తయారు చేసిన ఆయిల్ ఉంటుంది. ఆయిల్ నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. చాలా మంది వీటిని పర్చేస్ చేసుకొని చాలా మంచి రిజల్ట్ పొందుతున్నారు. ఆయిల్ కూడా మీకు కావాలంటే మేము సప్లై చేస్తామండి. ఇది వచ్చేసి hundred M L fifteen hundred rupees ఉంటుంది. త్రీ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తున్నాము. ఖచ్చితంగా ఫోర్ మంత్స్ కనుక ఉపయోగించుకున్నట్లయితే, daily one or two times కనుక వాడుతున్నట్లయితే తప్పకుండా అంగ పరిమాణము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొద్ది మందిలో మాత్రము ఇంప్రూవ్మెంట్ తక్కువగా కనబడుతుందని చెప్తున్నారు. అది వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి కానీ ఏజ్ని బట్టి కానీ ఉండడం అనేది జరుగుతుంది. అండ్ hasthaprayogam చేసుకున్న వాళ్ళ రిజల్ట్ పెద్దగా కనబడకపోవచ్చు అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం చేసే మసాజ్ ఇలా, hasthaprayogam చేసేది ఇలా. సో దానివల్ల కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండకపోవచ్చు అనేది నా ఉద్దేశం. అలాంటి వాళ్ళకి తప్పించి మిగతా వాళ్ళందరికీ దాదాపుగా రెగ్యులర్ గా వాడే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనబడుతుంది. సో మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం, సైడ్ ఎఫెక్ట్స్ అని ఉండదు. బట్ ఒకవేళ మీకు అవన్నీ చేసుకోలేము, డైరెక్ట్ గా వాడుకుంటాము అంటే మేము పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్ ని అందిస్తున్నాం. సో ఇది మా దగ్గర ఉంది కాబట్టి చెప్పడానికి ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా ఉపయోగించుకుంటున్నా తప్పించి మరే వేరే సదుద్దేశం.
దురుద్దేశం అయితే మా దగ్గర లేదండి. అందరికీ అందుబాటులోకి తేవాలి, అందరినీ ఉపయోగించుకోవాలి, అందరు దీనివల్ల లాభం పొందాలి అనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఇలాంటి వీడియోస్ నేను తీస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా మంది ప్రతిదీ కూడా కమర్షియల్ అండి. ఈ జనరేషన్లో ప్రతిదీ కూడా కమర్షియలే. ఏ ఒక్క చిన్నదైనా సరే కమర్షియల్ గానే అందరూ చూస్తున్నారు. బట్ అలాంటి వాటిని ఉపయోగకరంగా ఉన్న వాటిని ముందటి తీసుకురావాలనేది మాత్రమే మా ఉద్దేశం. దీని కాస్ట్ ఇవన్నీ కూడా నేను అందుకే క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆలోచిస్తారు ఎంత ఖర్చు ఉంటుందో ఎంత అవుతుందో అని. ఫస్ట్ వచ్చే థాటే అదండి. ఏదైనా షాపింగ్ మాల్ పోయినా ఏడికి పోయినా ఫస్ట్ దాని కాస్ట్ ఎంత అనే ఫస్ట్ మన మైండ్లో ఉంటుంది. ఆ డిజైన్ నచ్చని నచ్చపోనివ్వండి, దాని రేట్ చూస్తూ ఉంటారు. సో అందుకనే ప్రతి దాన్ని కూడా నేను క్లియర్గా కమర్షియల్ కాకుండా ముందు అమౌంట్తో సహా నేను అన్ని క్లియర్గా చెప్తాను. అందుబాటులో ఉన్న వాళ్ళు వాడుకుంటారు, అందుబాటులో లేని వాళ్ళు ఇంటికాడ ప్రయత్నం చేసుకుంటారు. ఓకే, సో మీకు కనుక కావాలి అనుకుంటే మీరు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం కూడా మీకు NAATU VYDYAM channel అందిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.